హనుమాన్ భక్తులకు జై శ్రీరామ్. ఇరవై ఒకటవ తేదీన జరగబోయే హనుమాన్ శోభాయాత్ర రూట్ మ్యాప్ వివరాలు. మొదటగా అభయాంజనేయ స్వామి దేవస్థానం నుండి రవితేజ కళ్యాణ మండపం మీదుగా పాతహాలు, ఆర్యవైశ్య బజార్, సత్రం సెంటర్ నుండి హిల్ రోడ్డు మీదుగా ఎరుకలసాని నగర్ చెరువు వెంబడి సోమశిల రోడ్డు సెంటర్కు చేరుకుని అక్కడి నుండి ఎల్ఆర్పల్లి ఆర్టీసీ మీదుగా స్పార్క్ సిటీ దగ్గర యూటర్న్ తీసుకుని తిరిగి మెయిన్ రోడ్డు వెంబడి B S R centre, municipal bus stand, bypass road మీదుగా రవితేజ కళ్యాణ మండపం దగ్గర ముగింపు ఉండును. పై కార్యక్రమంలో హిందూ బంధువులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము.